Hi friends, welcome back to our channel. నేను Srinivas Hyderabad pillodu. మనమైతే అరుంధతి కోటకు వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, అగో అరుంధతి కోట. ఇది ఎంట్రన్స్ వస్తుంది, ఎంట్రన్స్ అది ఎంట్రన్స్లోనే పశుపతి బంధించిన రూము చూస్తురా. ఇంకా మనం లోపలికైతే వెళ్దాము. ఇంకో ఇదంతా కప్పు చూడండి, చాలా ఐరన్ రాడ్లతోని చాలా స్ట్రాంగ్గా వేసిర్రు. అప్పటి లక్కతోని ఇన్ని ఏండ్లు వందల ఏండ్లు అయినా కానీ ఇంకా గోడలు అవన్నీ అయితే గట్టిగా ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద రూమ్లు, చాలా పెద్దగా ఉన్నది కోట. ఇగో ఇంట్లోనే అరుంధతి డాన్స్ చేస్తుంది గవ్వల సౌండ్కు. ఇదే ఆ హాలు చూస్తురా ఫ్రెండ్స్,
ఆ సినిమాలో షూటింగ్.
అరుంధతి సినిమా షూటింగ్ జరిగిన కోట. ఇవన్నీ రూములు రూములు. ఇది పైన కప్పు, అక్కడక్కడ కొంచెం కొంచెం డ్యామేజ్ అయినాయి. కప్పు మాత్రం డోర్లు ఇట్లా ఇదైనాయి. గోడలు అయితే బాగానే ఉన్నాయి గట్టిగా. ఇంకో అక్కడ నుంచి మా వాళ్ళు వస్తుర్రు, లావణ్య శ్రీనివాస్ లాక్స్ గారు. ఇంకో ఇదొక రూమ్, ఆమె పైనుంచి వచ్చినప్పుడు బెడ్రూమ్. ఇంకో జనాలు అయితే చూడనీకి చాలామంది వస్తుర్రు. సండే సాటర్డే అయితే ఇంకా చాలా పబ్లిక్ ఉంటారు. దీని విశిష్టత ఏంటంటే నాలుగు సైడ్ల ఎంట్రన్స్ ఎక్కడి నుంచి చూసినా ఒకేలా ఉంటుంది, నాలుగు సైడ్లు. బాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా కోట.